హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. Hi hello, అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా విహాశ్రీ బర్త్డే వీడియో అండి. బర్త్డే ఎలా చేసామో ఏంటో ఈ వీడియోలో అయితే నేను మొత్తం చూపించిపోతున్నాను. కలర్ఫుల్ లైట్స్తో జిగ్ జిగ్ మనేలా మా విహా బర్త్డే అయితే చాలా చాలా బాగా జరిగింది. దానికి సంబంధించిందంతా కూడా ఈ వీడియోలో. ముందుగా మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్స్ కూడా పెట్టండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది చాలా బుజ్జి బుల్లి కేక్ అనమాట. మినీ కేక్. విహాకి మినీ కేక్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. దానికోసం అయితే ఈ బర్త్డేకి తన కోసం ఒక మినీ కేక్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము. మినీ కేక్స్ కోసం అని చెప్పి ఒక 2-3 ప్యాకెట్స్లో అయితే అడిగామండి. హాట్ లైన్స్ వాళ్ళని అడిగితే మినీ కేక్ చేయాలంటే చేస్తాం కానండి, ఆ కింద బేస్ ఉంటుంది కదా, ఆ బేసు ఇక్కడ దొరకదండి మనకి. హాఫ్ కేజెస్ కేజెస్ సంబంధించి దొరుకుతుంది కానీ ఇంత స్మాల్ సైజ్ అయితే దొరకదని చెప్పారు. అందుకని చెప్పి మేమేం చెప్పామంటే ఫస్ట్ ఒకటి చేయమన్నాం. ట్రయల్లో అయితే ఒక కేక్ చేస్తామండి, అది బాగా వస్తే మీకు మేము బర్త్డే రోజు ఈవినింగ్కి మళ్ళీ ఇంకో కేక్ ప్రిపేర్ చేసేస్తామన్నారు. ఈ లోపల ఇంకొక బేకరీలో కేక్స్ బాగా చేస్తారని తెలిసింది. తన దగ్గరికి అయితే వెళ్తే యాక్చువల్గా ఇలా మినీ కేక్స్ డిజైనింగ్స్ అవి చేయాలంటే మనకి ఆ పైన బబుల్ గమ్స్ అది యూస్ చేస్తారు. ఈ కేక్ అయితే ఏమీ యూస్ చేయకుండా చాలా మినీ సైజులో తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ కింద బేస్ అయితే మనం ఒక ప్లేట్ లాంటిది ఇచ్చాము, దాని మీద అయితే చిన్న సైజ్ కేక్ చేశారు. అదైతే ఇంకా బర్త్డే 3 డేస్ ఉందనగా ఆ కేక్ మనకు ఒకసారి ట్రయల్కి ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట. చూడగానే రెడ్ కలర్లో క్యూట్గా చాలా అందంగా వచ్చిందనమాట. ఎలాగో బాగుంది కదా, 3 డేస్ ముందైనా పర్వాలేదు, విహా చేత ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ లాగా కేక్ అయితే కట్ చేద్దాం అనుకొని చెప్పి ఇంకా 3 రోజులు ఉందని కానీ ఈ మినీ కేక్ని విహా చేత అయితే కట్ చేయించాము. తనైతే చాలా చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయింది. ఆ కేక్ చూసేసరికి చాలా బాగా నచ్చింది. ఆ రోజు కూడా కేక్ కట్ చేసేసి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ప్రీ బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసాము. ఇంకా తనకి చాలా నచ్చింది, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. అంటే పిల్లల కోసం వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అయితే ఏమైనా చేయాలనిపిస్తుందండి. ఎవరికైనా సరే వాళ్ళకి కావాలని తెచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కానీ హ్యాపీనెస్ కానీ అసలు ఎంత ఎక్కువగా ఉంటుందో ఆ సాటిస్ఫాక్షన్ అయితే మనం ఎంత పెద్దగా కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చినా కూడా చూడలేం. కావాలన్నది తెచ్చి పెడితే చిన్నదైనా సరే సంతోషం చాలా పెద్దగా ఉంటుంది. ఇలా కేక్ తీసుకుంటే విహా ఫేస్లో అసలు చాలా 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 హ్యాపీ మూడ్ అనమాట.
కేక్ కూడా చూడ్డానికి రెడ్ కలర్‌లో క్యూట్‌గా చాలా అంటే చాలా బాగా చేసిచ్చారు. ఈ కేక్ చేసిందైతే మనకి ఆంధ్రా బ్యాంక్ ఉంటది కదండీ! ఆంధ్రా బ్యాంక్ స్ట్రీట్ చివర అలాగే స్టేట్ బ్యాంక్‌కి కార్నర్‌లో ఉంటదనమాట. ఆ షాప్‌లో అయితే తను కేక్స్ చాలా బాగా చేస్తాడంట. మనం ఏది చెప్పినా సరే మోడల్ మోడల్‌లాగా యాజ్ it ఈస్‌గా చేస్తాడనమాట. అంతకుముందు వేరే చోట ఉండేదండి. తర్వాత తనైతే ఇక్కడ కొత్తగా పెట్టారట. బేకర్స్ దగ్గర చాలా చాలా బావుంటుంది ఈ కేక్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చేయించుకోండి. మనకి ఎలా కావాలితే అలాగా కేక్ అయితే చాలా నీట్‌గా చేస్తున్నారనమాట. తర్వాత ఇంకా ఎలాగో బర్త్‌డే కోసం అయితే డ్రెస్ తీసుకోవాలి కదా! ఆ డ్రెస్ అయితే ఎలా తీసుకున్నాం ఏంటో ఇప్పుడు ఒకసారి చూసేయండి.
విహా బర్త్డే కోసం అయితే ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ కుట్టించానండి. ఈ ఫ్రాక్ సంబంధించి మెటీరియల్ ఎక్కడ తీసుకున్నానో ఇంతకు ముందు షార్ట్లో అయితే నేను అప్లోడ్ చేశాను. నెక్ అయితే ఫ్రంట్ ఇలా రౌండ్, బ్యాక్ సైడ్ అయితే మొత్తం అంతా ఇలా లావుగా వచ్చేలాగా ఉండాలి, బెలూన్ టైప్లో అన్నట్టుగా. అందుకని చెప్తే ఇలా అయితే కుట్టించాను అనమాట. టోటల్ ఫ్రాక్ గేర్ కూడా చాలా హెవీగా వచ్చింది. అయితే నేను మా ఫ్రెండ్ హాసి దగ్గర స్టిచ్చింగ్ చేయించాను. దీనికి మళ్ళీ మనకి సెట్ చేసుకునేలాగా ఒక బౌ కూడా ఇచ్చింది అనమాట స్టిచ్ చేసి. ఈ బౌ మనం ఫ్రాక్కి ఫ్రంట్లో కావాలితే ఫ్రంట్, లేదంటే బ్యాక్ కావాలితే బ్యాక్, ఎక్కడ కావాలితే అక్కడ మాత్రం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. దీనికైతే ఒక పిన్ ఉంది. మధ్యలో కూడా ఇలాగా పూసలు అవి వేసి చాలా నీట్గా లేచేలా, అంటే ఇది లైట్ ఆర్గెంజా క్లాత్ అనమాట. అందుకని చెప్పి మనకి ఫ్రాక్ కూడా బాగా లేస్తుంది. అలాగే కింద ఫ్రాక్కి థ్రెడ్ వేసి జిగ్జాగ్ చేయడం వల్ల ఏంటంటే ఇలా పైకి లేస్తుంది అనమాట. ఫైనల్లీ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇప్పుడు చూపించిన ఫ్రాక్ అయితే మార్నింగ్ వేసుకునేదండి. తర్వాత ఈవినింగ్‌కి వేరే డ్రెస్ కావ్యాలో తీసుకున్నాము. కాలేజ్‌లో అయితే మొత్తం స్టూడెంట్స్ అందరూ ఒక 100 మెంబర్స్ వరకు ఉంటారంటండి. వాళ్ళందరికీ కూడా స్నిక్కర్స్ చాక్లెట్స్ తీసుకుంటానని చెప్పింది. ఈ స్నిక్కర్స్ చాక్లెట్స్ ఏంటంటే మనం బయట తీసుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువైనా పడతాయండి. ఈ వీటినైతే ప్యాక్స్ వైజ్ డీమార్ట్‌లో తీసుకుంటే బయట దానికంటే మనకి చాలా తక్కువ ప్రైస్‌లో వస్తాయన్నమాట. అందుకని డీమార్ట్‌లో అయితే మొత్తం స్నిక్కర్స్ చాక్లెట్స్ తీసుకున్నాము. అలాగే టీచర్స్‌కి ఇవ్వడం కోసం అయితే స్వీట్ బాక్సెస్ తీసుకున్నాము. ఒక 6 మెంబర్స్ అలా ఉంటారంటండి టీచర్స్. ఇలాగా కాలేజీలోకి పంపించడానికి చాక్లెట్స్, నెక్స్ట్ స్వీట్ బాక్సెస్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కాలేజీలో ఫ్రెండ్స్ ఉంటారు కదండీ! హాస్టలర్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి కోసం అయితే మార్నింగ్ నాకైతే బిర్యానీ చేసి ఇవ్వాలమ్మా, మా ఫ్రెండ్స్ అందరికీ బాక్సెస్‌లో పెట్టాలి అంది. సరే అయితే నెక్స్ట్ డే బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఈ లోపల నైట్ విహాని సర్ప్రైజ్ చేయడం కోసమైతే నేను ఇలాగ డెకరేషన్ ఒక చిన్నగా అయినా సరే డెకరేషన్ చేసి మొత్తం నైట్ 12కి తన చేత కేక్ కట్ చేయించాలనుకున్నాను. డెకరేషన్ అయితే నేను, శ్రీకర్, మా వారు ముగ్గురం కలిసి చేశామండి. ఇలా వెనకాల గోల్డ్ కలర్ బ్యాక్‌గ్రౌండ్ తోటి బెలూన్స్ పెట్టేసి లైట్స్ ఉంటాయి కదా! లైట్స్ అయితే పెట్టాను. అలాగే తనకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి నైట్ కేక్ అయితే చాక్లెట్ ఫ్లేవర్‌లో తీసుకొచ్చాము. నేను మొత్తం ఈసారి అంతా లైట్స్‌తో ఉండాలని చెప్పైతే అనుకున్నాను. అందుకని కేక్ పెట్టి, కేక్ చుట్టూ మనకి ఈ మధ్య ఇలాంటి క్యాండిల్స్ వస్తున్నాయి. ఆ క్యాండిల్స్ అయితే తీసుకొని మొత్తం కేక్ చుట్టూ అయితే పెట్టాను. తర్వాత మొత్తం లైట్స్ ఆఫ్ చేసేసి ఓన్లీ సీలింగ్ లైట్స్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ లైట్స్ పెట్టాం కదండీ డెకరేషన్‌కి, ఆ లైట్స్ ఆన్ చేసాము. తర్వాత ఈ ల్యాంప్ అయితే నాకు ఒకళ్ళు పంపించారండి. అది మనకి 21 డిఫరెంట్ కలర్స్‌లో వెలుగుతది. ఆ లైటు ప్లస్ చుట్టూ అవి కూడా లైట్స్ మనకి నార్మల్‌గా స్విచ్ ఆన్ చేస్తే వెలుగుతాయి. ఇవైతే మొత్తం అన్నీ కూడా క్యాండిల్సే, కలర్ క్యాండిల్స్ అనమాట. ఇలా మొత్తం పెట్టేసరికి ఆ లుక్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. 12కి విహాన్ తీసుకొచ్చేసరికి ఈ లైట్స్ అయి చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. చూడండి, లైట్స్‌లో మా విహా ఫేస్ ఇంకా బ్రైట్ బ్రైట్ అయిపోయిందనమాట. కలర్‌ఫుల్ ఫుల్‌గా లైటింగ్‌తో మా విహా కూడా వెలిగిపోతుందా అనిపించింది. నాకైతే ఈ డెకరేషన్ అంతా చూసి చాలా బాగా సెట్ అయింది అనిపించింది. నేనైతే ఇంతలా వస్తదనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ ఆ లైట్స్ అవన్నీ కూడా చూడడానికి చాలా చాలా బాగుంది. ఈ లైట్స్ అన్నీ పెట్టి మా విహాకి నేను చెప్పిన విషయం అయితే ఏంటంటే, ఈ సంవత్సరం నుంచి నీ లైఫ్ అంతా కూడా ఇలా లైట్లతో వెలుగుతూ ఇప్పుడు వెలుగుతున్న దీపాల్లాగా ఎప్పుడూ అందంగా కాంతితో ఉండాలని చెప్పి మా విహాన్ని విష్ చేశాను. తర్వాత బర్త్‌డే క్యాండిల్ అయితే వెలిగించేసామండి. చూసారా? మంచి స్మైల్‌తో చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే పిల్లలు ఇలా నైట్ సెలబ్రేషన్స్ ఆటిలకి కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు కదండీ! మనం కాకపోతే ఎవరు చేస్తారు? తర్వాత తర్వాత ఫ్రెండ్స్ వాళ్ళ సెలబ్రేషన్స్ అవన్నీ సెపరేట్‌గా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలతో వాళ్ళు ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే వాళ్ళలో ఒక మంచి పవర్ కూడా జనరేట్ అవుతదండి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఏదన్నా కూడా బాగా చేయగలరు. ఇప్పుడైతే నైట్ క్యాండిల్ అయిపోయిన తర్వాత కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేసిన తర్వాత వాళ్ళ డ్యాడీకి, తమ్ముడికి, నాకు తినిపించిందండి. చాలా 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 హ్యాపీగా ఫీల్ అయింది. నైట్ 12కే చాలామంది ఇన్‌స్టాగ్రామ్‌లో, వాట్సాప్‌లో ఇవన్నీ కూడా తనకి విషెస్ అవి సెండ్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఆ నైట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫోటోస్ షేర్ చేయడం, వాటికి సాంగ్స్ యాడ్ చేయడం, ఇన్‌స్టాలో పోస్టులు పెట్టడం, వీటిలతో అయితే చాలా చాలా బిజీ అయిపోయి ఇంచుమించుగా పడుకునేసరికి 1, 1:30 అలా అయిందనమాట. ఆ రోజైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నైట్ కూడా చాలామంది విష్ చేశారు. చూడండి, ఆ లైట్స్‌లో చాలా చాలా నాకైతే డెకరేషన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. ఈ లైట్స్ మధ్యలో కేకు, అలాగే ఆ సైడ్‌లో బ్లింక్ మనే లైటు, వెనకాల లైట్స్, ఈ డెకరేషన్ అంతా మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఇది నైట్‌లో చూసారా, మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తే వాటి మధ్యలో అవంతా కూడా వెలుగుతూ డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చిందనిపించింది. ఎప్పుడైనా కూడా మీరు పిల్లల బర్త్‌డేస్ చేసినప్పుడు ఇలాంటి ఐడియాస్‌నైతే మనం ఇంప్లిమెంట్ చేసామనుకోండి, వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.
మా విహానైతే ఎలా ఉంది విహా అంటే చాలా చాలా బాగుందమ్మా అని చెప్పింది. బెలూన్స్, ఈ లైట్స్‌తో తనకైతే చాలా బాగా నచ్చింది. నైట్ కేక్ కటింగే ఒక సర్ప్రైజింగ్‌గా ఉంటే ఇలా డెకరేట్ చేసి లైట్స్‌తో అయితే తనకి ఇంకా బాగా నచ్చింది. నైట్ 1 అయిపోయినా సరే కూడా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ కాలేజీకి వ్యాన్‌లోనే వెళ్తానందండి. ఎందుకంటే బస్‌లో కూడా ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాక్లెట్స్ ఇవ్వాలి. తను వెళ్ళాలంటే 7 కల్లా మనం నెక్స్ట్ డే ప్రిపరేషన్స్ అయితే కంప్లీట్ చేసేయాలి. చికెన్ దమ్ బిర్యానీ చేయాలి. చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే నేను 5కే లేచి మొత్తం దమ్ బిర్యానీ చేసేసాను. అలాగే టిఫిన్ కోసం అయితే పెసరట్టు చేశానండి. పెసరట్లోకి 2 రకాల చట్నీ అనమాట. ఒకళ్ళు అల్లం వేసుకుంటారు, ఒకళ్ళు కొబ్బరి చట్నీ వేసుకుంటారు. అందుకని 2 చట్నీస్ ప్రిపేర్ చేసి చికెన్ దమ్ బిర్యానీ గబగబా చేసేసి పిల్లలిద్దరికీ, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్, హాస్టలర్స్ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళందరి కోసం అయితే ఒక 3 బాక్సులు పెట్టాననమాట. కొంచెం పెద్దగా ఉండే బాక్స్ ఒకటి, 2 చిన్న బాక్సులు ప్రిపేర్ చేసి పెట్టేసి తనకి ఇచ్చేసాను. ఇప్పుడు విహా డ్రెస్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. విహా డ్రెస్ అయితే మార్నింగ్ ఫ్రాక్ అనమాట. తనకి నచ్చినట్టు బౌ పెట్టి కుట్టమంది. బౌ అయితే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు కాబట్టి తన ఒక ఫ్రంట్‌లో ఒక కార్నర్‌లో పెట్టిందనమాట. ఫ్రాక్ అయితే లుక్ సూపర్‌గా ఉంది. అందరూ ఫ్రాక్ చాలా బాగుందని చెప్పారంట. తను కూడా ఫీల్ సో హ్యాపీ. నాకైతే విహా ఫ్రాక్ చూసిన తర్వాత అనిపించింది ఆర్గంజా క్లాత్ స్టిఫ్‌గా చాలా బాగా నిలబడింది అనిపించింది. హాసి కూడా ఫ్రాక్ చాలా బాగా కుట్టింది. విహా కావాలని ఆ కలర్ సెలెక్ట్ చేసి మోడల్ కూడా సెలెక్ట్ చేసి కుట్టించుకుందండి ఇష్టపడి. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంక వీళ్ళందరూ కాలేజీకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈవినింగ్ కొంతమంది ఫ్రెండ్స్ వస్తారని చెప్పింది. వాళ్ళు వచ్చేసరికి అయితే 7:30, 8 అలా అవుతుందన్నమాట. తను వచ్చేలోపు రాత్రి చేసిన డెకరేషన్ ఇంకొంచెం బెలూన్స్ అలాగే హ్యాపీ బర్త్డే అది కట్టి ఇంకొంచెం చేద్దామని చెప్పైతే కూర్చొని బెలూన్స్ అన్నీ ఊదడం స్టార్ట్ చేశానండి. ఈసారి మొత్తం బెలూన్స్ ఎక్కువ ఊదితే బాగుండు అనిపించింది. అందుకని బంచెస్ లాగా బెలూన్స్ కలర్స్ కలర్స్ ఇవన్నీ ఎక్కువగా ఊదేసి కట్టేశాను అనమాట అటు ఇటు. అంటే విహా కూర్చుంటే చైర్లో తన బెలూన్స్ తను కనిపించేలా ఉండాలని చెప్పి అలా కట్టానమాట. తర్వాత విహా బర్త్డే కేక్ చూడండి. ఇదైతే హాట్ లైన్స్ వాళ్ళు మనం చెప్పినట్టు చేసిన కేక్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగా, అంటే మేము ఏ మోడల్ చెప్పామో అలాగా. అలాగే లైట్స్ అయితే పెట్టాను కదండి, చుట్టూ ఇంకా 3 లైట్స్ ఉన్నాయి. అవైతే విహాకి గిఫ్ట్స్ అనమాట. ఒకటి చిన్నది నేను తీసుకున్నాను, ఒకటి పావని తీసుకుంది, ఇంకోటి ఏమో బస్లో ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిపి తీసుకున్నారంటండి. అన్ఎక్స్పెక్టెడ్గా 3 కూడా సేమ్లా ఉన్నాయన్నమాట, సేమ్ సేమ్ గిఫ్ట్స్. తర్వాత ఇప్పుడు వేసుకున్న డ్రెస్ అయితే కావ్యలో తీసుకున్నాము. ఈవినింగ్ కూడా లైట్స్ అన్నీ ఆపేసి ఈ క్యాండిల్స్ ప్లేస్లో వేరే పెట్టాను. ఇదిగోండి బ్లాస్టు, ఫోము అదంతా కూడా అసలు భలే హ్యాపీగా అనిపించింది. దాని ఫేస్ అయితే బ్లాస్ట్ చేయగానే భయపడింది అనమాట.
ఈలోగా ఫోమ్ స్ప్రే మా శ్రీకర్‌కి బ్లాస్ట్‌లు, ఫోమ్ స్ప్రేస్ ఇయి ఉంటాయి కదా! అవన్నీ వేయడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని అవి వాడే వేశాడు. ఇంకా ఫోమ్ స్ప్రే స్టార్ట్ చేసిన తర్వాత ఇంక వద్దురా సరిపోద్ది చాలు చాలు అన్నా సరే మొత్తం అంతా కూడా వాళ్ళ అక్క మీద వేసేసాడు. ఈవినింగ్ అయితే విహా వాళ్ళ ఫ్రెండ్స్ పావని, వేద, అమృత వచ్చారు. అమ్మ కూడా వచ్చిందనమాట. ఓన్లీ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, విహా ఫ్రెండ్స్ ఒక ముగ్గురు వచ్చారండి. ఈవినింగ్ టైంలో అయితే ఫుడ్డు ఈసారి అయితే బయట నుంచి తీసుకొద్దాం, పిల్లలు ఎంతమంది వస్తారో ఐడియా ఉండదు కదా అని. ఏం లేదు, ఫస్ట్ 10 మెంబర్స్ అంది, తర్వాత 5 అంది, 5 వల్ల 3 మెంబర్స్ వచ్చారనమాట. ఇంకా కేక్ విషయానికి వస్తే మా విహాకి చాలా చాలా బాగా నచ్చేసిందనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తుంది. Happy birthday to you, happy birthday to you అని సాంగ్ పాడితే, ఆ సాంగ్ పాడినప్పుడు కేక్ కట్ చేసిందనమాట. కేక్ కట్ చేసిన తర్వాత ఆ పైనున్నదైతే అండి మనకి బబుల్ గమ్ కాబట్టి అది తినకూడదనమాట. నేనేం చేశానంటే ఆ పైన లేయర్ అంతా కూడా తీసేసాను. లోపలైతే మనకి చాక్లెట్ బేస్ అనమాట కేక్ అయితే. చాక్లెట్ బేస్ కేక్ కాబట్టి పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇక్కడైతే మా ఫ్యామిలీ ఒక పిక్ తీసేసుకున్నాం అనమాట. తర్వాత ఫ్రెండ్స్ అందరూ వన్ బై వన్ వచ్చి అందరూ కేక్ తినిపించి, అలాగే అమ్మ కూడా వచ్చి కేక్ పెట్టి విహాన్ అయితే విష్ చేశారనమాట. వేద వచ్చి కేక్ అయితే పెట్టింది. తర్వాత మా అమ్ము వచ్చిందండి. అమ్ము అంటే నాకు చెల్లవుద్దనమాట, మా రిలేటివ్స్. దాని నోట్లో పెద్ద పీస్ పెట్టింది పిన్ని అని చెప్పి. తర్వాత విహా బెస్ట్ ఫ్రెండ్ పావని, వీళ్ళందరూ కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. ఫుడ్ సెక్షన్కి అయితే మళ్ళీ dum biryani, cake, next chicken lollipops, raita, lemon ఆనియన్తో lunch section అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి, విహా బర్త్డే అయితే ఇలా జరిగింది. మీ అందరికీ ఈ సెలబ్రేషన్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.